Star heroine Samantha Ruth Prabhu Naga Chaitanya వివాహం చేసుకున్న నాలుగేళ్ల తర్వాత విడాకులు తీసుకున్నారు. వీరు విడాకులు తీసుకున్నారని తెలిసిన అభిమానులు షాక్ అయ్యారు. రెండు వేల పదిహేడులో వీరిద్దరు గోవాలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోవాలని నిర్ణయించుకున్నారు. ఈ విడాకుల తర్వాత సమంతపై అనేక ఆరోపణలు వచ్చాయి. శామ్ కారణంగానే విడాకులు జరిగాయని నెటిజన్లు ఆరోపిస్తున్నారు. శామ్ అభిమానులు మాత్రం దీనిని తీవ్రంగా ఖండించారు. అంతేకాదు, విడాకుల తర్వాత samantha తీసుకున్న భరణం విషయంలోనూ చాలా మంది ఆమెను టార్గెట్ చేశారు. samantha naga chaitanya నుంచి రెండు వందల కోట్లు భరణం డిమాండ్ చేసినట్లు టాక్ వినిపిస్తుంది. ఈ వార్తలపై samantha స్వయంగా స్పందించింది. నిర్మాత దర్శకుడు కరణ్ జోహార్ కాఫీ విత్ కరణ్ షోలో నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ షోకు శామ్ హాజరయ్యింది. ఈ టాక్ షోలో కరణ్ జోహార్ samantha విడాకులపై అలాగే ఆమె భరణం తీసుకున్న వార్తలపై ప్రశ్నలు అడిగారు. దీనికి samantha వ్యంగ్యంగా సమాధానమిస్తూ, నేను అక్షరాల రెండు వందల యాభై కోట్లు భరణం తీసుకున్నాను. అందుకే ప్రతి ఉదయం నేను ఆదాయపు పన్ను అధికారుల కోసం ఇంటి బయట వేచి ఉంటాను. కనీసం ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అయినా నిజ నిజాలు చూపించగలను అని చెప్పుకొచ్చింది శామ్. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత నాగచైతన్య నటి శోభిత ధూళిపాళ్లతో ప్రేమలో పడ్డాడు. చాలా కాలంగా ప్రేమలో ఉన్న ఇద్దరు ఆగస్టు ఎనిమిదిన నిశ్చితార్థం చేసుకున్నారు. నాగచైతన్య ఎంగేజ్మెంట్ ఫోటోలను నాగార్జున మొదట సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో ఫ్యాన్స్ ఆనందంలో తేలిపోయారు. తన కుమారుడి నిశ్చితార్థం తర్వాత నాగార్జున ఈ విషయం గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఎంగేజ్మెంట్ ఈవెంట్ చాలా బాగా జరిగింది. నాగచైతన్య మళ్ళీ హ్యాపీగా ఉన్నాడు. అతను చాలా సంతోషంగా ఉన్నాడు. వాడిని చూసి సంతోషిస్తున్నానని తెలిపారు.